హాయ్ ఫ్రెండ్స్, పచ్చి బొప్పాయి తోటి ఫ్రై చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, చూసి ఎలా ఉందో చేసుకొని తిని కామెంట్ పెట్టండి. నేను పచ్చి బొప్పాయి అనేది తీసుకున్నానండి. ఫస్ట్ బొప్పాయిని తీసుకుని మంచిగా కడిగేసుకున్నాను.
ఉనికి మాత్రమే నాకు తెలియదు.
నాటు బొప్పాయి అండి ఇవి.
అయితే అమావాస్య అయ్యే వరకు
ఫస్ట్ మూత అనేది కట్ చేసుకుంటున్నాను.
నీవు నాకు కూడా కనిపించనిచో
మామూలుగా మనం దాన్ని జిగిరే దాంతో అయినా జిగురుకోవచ్చు. కొంచెం తోలు అనేది పతలాగా వస్తుంటే పచ్చిది బొప్పాయి కాబట్టి నేను చాకుతోనే కట్ చేసుకుంటున్నాను.
నీవు నాకు కనిపించదు.
వెనకాల ఉండేది కూడా కట్ చేస్తున్నాను.
యమధర్మరాజు
ఇప్పుడు చాకుతోనే కొంచెం మందంగానే తోలు అనేది జిగిరేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇట్లా పచ్చి పప్పాయి అప్పుడప్పుడు మనం ఫ్రై కానీ కూర కానీ చేసుకొని తింటే కనుక మన ఆరోగ్యానికి చాలా మంచిది.
గారు నన్ను అప్పుడు నేను గుప్తా గారు నన్ను
దీంట్లో విటమిన్స్ బాగుంటాయి కాబట్టి ఇలా తీసుకోవడం వల్ల
అప్పుడు నేను ఇది నన్ను కాపాడడానికి చేస్తున్న ప్లానా
మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా తింటారు ఈ విధంగా చేసుకొని తింటే కనుక.
తీసుకెళ్ళడానికి మా అక్క అన్నయ్య ప్లాన్లా ఉంది. మాటలు నమ్మకు.
వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ బాగుంటుంది ఫ్రై అనేది. నేను ఇప్పుడు బొప్పాయి ఫ్రై అనేది చేసుకుంటున్నాను. మొత్తం పాలంతా కూడా అస్సలు ఏమొస్తలేవండి. మొత్తం అంతా అట్లా జిగిరేసుకోవాలి.
గుప్తా గారు, మీకు మళ్ళీ కనిపించట్లేదా?
కొంచెం మందమే పచ్చిది కాబట్టి బొప్పాయి అనేది కొంచెం మందమే అనేది జిగిరేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినడం వల్ల మనకు కూడా ఆరోగ్యం, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు అనేది ఉంటాయి.
గుప్తా గారు, నేను మీకు మళ్ళీ కనిపించట్లేదా?
అవి కూడా తగ్గకుండా బాగా ఉంటుందండి ఆరోగ్యం అనేది.
నీవు ఎతకనే ఉంటివా?
నేను పచ్చగా ఉండేది మళ్ళీ ఆడాడ కనిపిస్తుంటే జిగిరేదాంతో జిగిరేసుకుంటున్నాను.
నేను
మంచిగా జిగిరేసిన తర్వాత ఒకసారి మంచిగా కడిగేసి మళ్ళీ నేను బొప్పాయిని అనేది కట్ చేశాను చూడండి. నాటు బొప్పాయి కాబట్టి దాంట్లో గింజలు కూడా ఉన్నాయి చూడండి. చిన్న కాయ అయినా కానీ ఆ గింజలు బాగా కాయలోనే మోసొచ్చినాయండి, మోసలాగా వచ్చాయి. కొంచెం కలర్కి వచ్చింది కాబట్టి కాయ అనేది చూడండి రెండుగా ఎంత మంచిగా కట్ చేసుకున్నాను. దాంట్లో గింజలు కూడా చూడండి మోసల్లాగా వచ్చి మామూలుగా చెట్లలాగా అయ్యాయి
తాతయ్య మళ్ళీ హాకీ కోచ్ కాలేజ్కి వచ్చాడు.
బొప్పాయి గింజలు అండి అవి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకోవాలి.
ఇంతకుముందు హాకీ చూసాక మళ్ళీ మళ్ళీ కాలేజ్కి వస్తున్నారు.
ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి సన్నగా బొప్పాయి అనేది సన్నగా కట్ చేసుకోవాలి.
మీరు ఎట్టి పరిస్థితుల్లో హాకీ ఆడాలని వార్నింగ్ ఇస్తున్నాడు.
నా జీవితం నాశనం చేసింది చాలకుండా ఇంకా మమ్మల్ని పెత్తనం చలాయించడం.
సన్నగా అట్లా మంచిగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ పొడవుగా మొత్తం అంతా అట్లా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అనేది బొప్పాయి ముక్కలు అనేది కట్ చేసుకుంటే మంచిగా మనకు పోపులోని బాగా వేగిపోతాయి. ఫ్రై కూడా బాగా తొందరగా అవుతుందండి. బొప్పాయి ఫ్రై అనేది అప్పుడప్పుడు మనం ఇది పండు మాగినా కానీ బొప్పాయి అనేది టేస్ట్ బాగుంటుందండి, నాటు బొప్పాయి కాబట్టి. ఫస్ట్ అనేది అట్లా చిన్న నేను పొడవుగా అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేసుకుంటాను చూడండి. ఆ సైజు ముక్కలు చేసుకుంటేనా మనకు ఆయిల్లోనే ఫ్రై అనేది బాగా వేగిపోతుంది. ఆ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం అంతా బొప్పాయిని అంతా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయను కూడా కట్ చేసుకున్నానండి. స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో పోపుకు సరిపడే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఫస్ట్ ఆవాలు అనేది వేసుకుంటున్నాను. ఆవాలు వేసాక కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను చూడండి. కొన్ని ఒక ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ గడ్డ కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం బాగా మంచిగా వేగనీయాలి. ఫ్రై అనేది బాగా నేను రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఫస్ట్ కోపు అనేది బాగా అట్లా వేయించుకోవాలి. ఫ్రై అనేది వేడి వేడి అన్నంలో కానీ సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని తినడం వల్ల కరివేపాకు అనేది బాగా ఆయిల్లో వేగుతుంది కాబట్టి చిట్టపటలాడుతూ బాగా నూనె డ్రాప్స్ అనేది ఎగురుతున్నాయి చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కలు వేసుకుంటున్నాను. బొప్పాయి ముక్కలు అనేది చూడండి ఎంత బాగా మంచిగా చిన్నగా కట్ చేసుకోవాలి.
కొంచెంసేపు అట్లా కిందికి మీదికి మొత్తం అంతా కలిసేటట్టు కోపులో మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం నేను కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసేసి మంచిగా మళ్ళీ కలబెట్టుకోవాలి. బొప్పాయి ముక్కలు అనేది కిందికి మీదికి మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా అట్లా కలిసేటట్టు వేయించుకున్న తర్వాత నేను ఒక ప్లేట్ వేసేసుకుంటున్నాను, స్టీల్ ప్లేటు. ఇట్లా ఆవిరి మీదనే ఉడికించుకోవాలి ఫ్రై అనేది. కొంచెం కల్లుప్పేసి అట్లా ఆవిరి మీదనే ఉడికించుకుంటే కనుక బొప్పాయి ముక్కలు అనేది బాగా ఏగుతాయి, ప్లస్ మెత్తబడిన కూడా మెత్తబడతాయి. ఈ విధంగా చేస్తేనా. ఈ విధంగా చేసేటప్పుడు ప్లేట్ వేసుకునేప్పుడు కొంచెం సిమ్లో కలబెట్టుకుంటే మంచిగా ఆవిరి మీద అనేది మగ్గుతాయి బొప్పాయి ముక్కలు అనేది. చూడండి ఎంత బాగా మంచిగా మగ్గిపోయాయో చూడండి. బాగా మెత్తగా అట్లా దోరగా అనేది బొప్పాయి ముక్కలన్నీ ఏగిపోయినాయి చూడండి. ఇట్లా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఏం కారం వేసుకుంటున్నాను. నేను ఒక అర్ధ స్పూను. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూను. ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు పప్పాయ ముక్కలు అనేది ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా మొత్తం అంతా కలిసేటట్టు మొత్తం అంతా వేయించుకోవాలి. బొప్పాయి ఫ్రై అనేది రెడీ అయ్యిందండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.